Hi guys, welcome back to the new video. ఈ వీడియో అందరూ చూడాల్సిన వీడియో, లాస్ట్ వరకు అయితే చూడండి. ఎందుకు చూడమంటున్నానంటే, సో ఇక్కడ రీఎంట్రీస్ గురించి క్లియర్ కట్గా ఒక అప్డేట్ అయితే ఇస్తా. ఎంతమంది వస్తూ ఉన్నారు, ఆ రీఎంట్రీలో ఎంతమంది ఉంటారు, ఆ రీఎంట్రీలో ఉన్న వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు, కామనర్స్ ఉంటారా, సెలబ్రిటీస్ ఉంటారా, లేకపోతే కామనర్స్ వస్తే ఎన్ని రోజులు ఉంటారు, if in case వాళ్ళు వచ్చిన తర్వాత ఎలిమినేషన్ ప్రకారంగా వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతారా, లేకపోతే Bigg Boss at a time ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతారా అనేది ఫుల్ క్లారిటీగా జస్ట్ ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో చెప్పేస్తాను. ఓపిక్గా వినండి. సో ఈ వీడియో వర్త్ అనిపిస్తే లైక్ చేయండి, అప్డేట్ కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ లాస్ట్లో కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో పక్కా ఒక లైక్ అయితే చేసుకోండి. సో లైక్ చేస్తే చాలామందికి బూస్ట్ అవుతుంది, చాలామందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. సో అందుకే లైక్ చేయమండి, లైక్ చేయండి అని చెప్తా ఉంటా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు మ్యాటర్లోకి వస్తే ఇప్పుడు ప్రజెంట్ హౌస్లో జరుగుతూ ఉన్న ట్రెండ్ ఏంటంటే, ఆల్రెడీ కెప్టెన్ ఎవరు అయ్యారనేది మీకు ఆల్రెడీ చెప్పేసా. Captain is Emmanuel, new captain Emmanuel అయిపోయాడు. సో ఆ రికార్డు బ్రేకింగ్ సందీప్ మాస్టర్ ఎట్లాగైతే సిక్స్ వీక్స్ నామినేషన్లో లేకుండా కంటిన్యూస్గా ఉన్నాడో ఆ సిక్స్ వీక్స్ని ఇప్పుడు బ్రేక్ చేసి సెవెంత్ వీక్ లేక ఎంటర్ అయ్యాడు ఇమాన్యుయల్. సో సందీప్ మాస్టర్ రికార్డ్ని బ్రేక్ చేసి ఇమాన్యుయల్ ఆ కెప్టెన్ అయిపోయి సెవెన్ వీక్స్ నామినేషన్ నాన్ స్టాప్గా నామినేషన్లో లేకుండా సేవ్ అవ్వడం is the record breaking situation. So ఇది పక్కన పెడితే అసలు రీఎంట్రీస్ ఎంతమంది వస్తూ ఉన్నారు, ఇక్కడ నాకు వచ్చిన అప్డేట్ ఏంటంటే భరణి గారు, ఫ్లోరా గారు, శ్రీజ, మనీష్, హరీష్, ప్రియ, ఓవరాల్గా వీళ్ళ సిక్స్ మెంబర్స్ వస్తూ ఉన్నారు. అయింది సెవెన్ మెంబర్స్ కదా బ్రో, సిక్స్ మెంబర్స్ వస్తూ ఉన్నారంటే షష్ఠి వర్మ గారిది I mean guarantee లేదు అంట. షష్ఠి వర్మ గారిది లైక్ రీఎంట్రీ అనేది అంతగా తను ఇంకా కన్ఫర్మ్ చేయలేదంటే సమ్ షూటింగ్స్, సాంగ్స్ ఉండడం వల్ల, డీల్స్ ఉండడం వల్ల వాళ్ళ ప్రొడ్యూసర్లు ఒప్పుకోలేదు. సో అలాగా షష్ఠి వర్మ అనేది కన్ఫర్మ్ లేదు. సో ఓవరాల్గా మనకి సిక్స్ మెంబర్స్ రీఎంట్రీస్ అయితే జరగబోతున్నాయి. దీంట్లో ఒక బిగ్గెస్ట్ ట్విస్ట్, బిగ్గెస్ట్ న్యూస్ ఏంటంటే బిగ్ బాస్ నలుగురు కామనర్స్కి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అది ఏంటి అంటే ఆ బంపర్ ఆఫర్ వాళ్ళకి వన్ వీక్కి సరిపడే లగేజ్ అంతా తెచ్చుకోమని చెప్పాడంట. వన్ వీక్కి సరిపడేంత లగేజ్ తెచ్చుకొని మీరు వన్ వీక్ హౌస్లో ఉండాలనే టైప్ ఆఫ్ అప్డేట్ ఇచ్చాడంట. అది కూడా వీళ్ళ నలుగురిని కామనర్స్ని టెనెంట్ హౌస్ ఇప్పుడు క్లోజ్లో ఉంది, వర్కింగ్లో జరుగుతూ ఉంది కాబట్టి ఆ టెనెంట్ హౌస్ని ఓపెన్ చేపిస్తా ఉన్నారంటే ఈ నలుగురి కోసం. ఈ నలుగురిని తీసుకుపోయి ఆ టెనెంట్ హౌస్లో పెడతారంట. సో చూడాలి మరి వన్ వీక్ కోసం లగేజ్ తెచ్చుకోమన్నాడంట. వన్ వీక్ లగేజ్ తీసుకుపోయి వాళ్ళు ఆ టెనెంట్ హౌస్లో అంటే ఏం చేస్తారు అసలు? వాళ్ళు సీక్రెట్ రూమ్లో ఉన్నట్టు టెనెంట్ హౌస్లో ఉంటారా, లేకపోతే అందరు ఆడియన్స్ లాగా అప్పుడు టెనెంట్ ఓనర్స్ ఉన్నట్టు ఇప్పుడు అందరూ కలిసి ఒకరు, ఈ కామనర్స్ అంతా ఒకరు లాగా ఉంటారా? అసలు కామనర్స్కి ఓకే టెనెంట్స్ లాగా హౌస్ ఓపెన్ చేస్తా ఉన్నాడు, వన్ వీక్ ఉండమన్నాడు. అసలు భరణి గారి, ఫ్లోరా గారి సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఎందుకు మళ్ళీ వస్తూ ఉన్నారంటే అసలు ఈ వీక్ నామినేషన్స్ అనేది చాలా డిఫరెంట్గా జరగబోతున్నాయి. ఏంటంటే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ అందరూ వచ్చి నామినేట్ చేస్తారు. సో అలా ఈ వీక్ రీఎంట్రీస్ ప్లాన్ జరిగింది. సో ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏంటంటే Ayesha out of the house some ఫీవర్ అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం, దానివల్ల టైఫాయిడ్ రావడం వల్ల బయటికి అవుట్ ఆఫ్ వెళ్ళిపోయింది. సో మళ్ళీ రికవర్ అయితే వచ్చేస్తారు. If in case వీకెండ్లోగా వచ్చారు అంటే వచ్చినట్టే, లేకపోతే అవుట్ ఆఫ్ the house. అది ప్రాపర్ అప్డేట్. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే అసలు భరణి గారు, శ్రీజ, ఫ్లోరా గారు ఏమవుతుంది, వాళ్ళు ఉంటారా ఉండరా అనేది హౌస్ మేట్స్ డిసైడ్ చేస్తారంట. సో వాళ్ళు ఉండాలా పోవాలా అనేది. ఈ కామనర్స్ అయితే వన్ వీకే ఉంటారు అని చెప్పేసి అయితే అప్డేట్ వచ్చింది. వాళ్ళు వన్ వీక్ మాత్రమే లగేజ్ లగేజ్ తెచ్చుకోమని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడంట. సో చూద్దాం వన్ వీక్ ఉంటారా, వన్ డే ఉంటారా, అసలు ఎవరు రీఎంట్రీకి అర్హుడు, అసలు రీఎంట్రీ మళ్ళీ ఉండడం గుడ్ అంటారా బ్యాడ్ అంటారా, మొత్తం మీరు కింద కామెంట్ చేయండి. అసలు రీఎంట్రీ వల్ల యూజ్ ఉందా, లేకపోతే ఎంట్రీ ఏ కంటెస్టెంట్ రీఎంట్రీ ఉండడం వల్ల యూజ్ ఉంటుంది, ఏ కంటెస్ట్ వస్తే బాగా టీఆర్పీ లేసిపోతుంది, కంటెస్టెంట్లకి చుక్కలు చూపిస్తారు, ఎందుకంటే బయట నుంచి ఇన్ని రోజులు గేమ్ చూసి వచ్చిన తర్వాత మళ్ళీ రీఎంట్రీ చేయడం కరెక్ట్ అంటారా? I mean ఇన్ని రోజులు లోపల ఉన్న వాళ్ళు ఉండి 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 సడన్గా రీఎంట్రీస్ వాళ్ళు వచ్చి మళ్ళీ గేమ్ ఆడితే అది ఎవరి గేమ్ స్పాయిల్ అవుతుంది అనుకుంటా ఉన్నారు, ఎవరు గేమ్ ప్లే లైక్ హైప్ అవుతుంది అనుకుంటా ఉన్నారు, కింద కామెంట్ చేయండి. అసలు రీఎంట్రీస్ గుడ్ ఆర్ బ్యాడ్ కింద కామెంట్ చేయండి. అసలు రీఎంట్రీలో ఎవరుంటే బాగుంటుంది, ఎవరుంటే కిక్ వస్తుంది, ఎవరుంటే టీఆర్పీ లేస్తుంది, ఎవరుంటే షో ఎంటర్టైన్మెంట్ ఒక రేంజ్లో పోతుంది అనేది కింద కామెంట్ చేయండి. సో ఓవరాల్గా ఇది అప్డేట్ రీఎంట్రీస్ గురించి. కామనర్స్ని one luggage one week luggage తెచ్చుకోమన్నారు. And సెలబ్రిటీలు అయిన ఫ్లోరా గారు, భరణి గారు అయితే చూడాలి ఏం జరుగుతుంది ఏందనేది. వాళ్ళు మనకి ఆఫ్టర్ సండే ఎపిసోడ్ ఎప్పుడైతే మనకి అయిపోతుందో దాని తర్వాత వాళ్ళ ఇంట్లో ఎంటర్ అవుతారు. అంటే మనకి మండే చూపిస్తారు, వాళ్ళు సండే ఎంటర్ అవుతారు నామినేషన్ ప్రక్రియకి. అలా ఎంటర్ అయిన వాళ్ళకి మండే మనకి జియో హాట్స్టార్ లైవ్లో అండ్ ఎపిసోడ్లో కూడా వస్తుంది. సో ఓవరాల్గా ఇది అప్డేట్. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ ఓవరాల్గా మొత్తానికి న్యూ అప్డేట్స్ కోసం, ఎర్లీ అప్డేట్స్ కోసం మిస్టర్ పండు టూ థౌసండ్ ఇన్స్టాగ్రామ్లో Instagram channel, Mokshith review Instagram channel follow చేసి పెట్టుకోండి. సో ఇంతవరకు చూసినందుకు thank you so much.